హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ ఉప్మా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఉండలు లేకుండా మృదువుగా ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. బాండీలో ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని ఒక గ్లాస్ రవ్వ తీసుకోవాలి. రవ్వ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా తిప్పుతూ ఉండాలి, లేకుంటే రవ్వ మాడిపోతుంది. రవ్వ వేగేటప్పుడే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని వేయించుకోవాలి. రవ్వ వేపుకునేటప్పుడే తగినంత సాల్ట్ వేసుకొని వేయించుకోవాలి. రవ్వ వేగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. మరో బాండీలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు గింజలు వేయాలి. పోపు గింజలు వేగాక పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేగాక కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగాక కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి వేగేటప్పుడే చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు వేసుకొని బాగా వేయించుకోవాలి. అల్లం ముక్కలు వేగిన తర్వాత వాటర్ పోయాలి. పోసుకున్న వాటర్లో ఒక హాఫ్ గ్లాస్ పాలను యాడ్ చేసుకోవాలి. రెండింటిని బాగా మరిగించాలి. ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న రవ్వను మరుగుతున్న వాటర్లో మెల్లిమెల్లిగా తిప్పుకుంటూ ఉండలు కట్టకుండా వేసుకోవాలి. రవ్వ వేసిన తర్వాత చివరన ఒక స్పూను నెయ్యి యాడ్ చేసుకొని తిప్పుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. అంతే, టేస్టీ ఉప్మా రెడీ.